గవర్నమెంట్ని మార్చాలా, ఖచ్చితంగా గవర్నమెంట్ని మార్చాలి.
ఖచ్చితంగా. ఏండి గవర్నమెంట్
ఎవడు ఎవడు బాబుగారు భూమిలో నాడు రాయించుకుంటాడండి? మా తాతలో మా నాన్నగారు ఒక అరకన భూమి ఇచ్చాడు, ఒక ఇల్లు ఇచ్చాడు. ఆడమ్మ మొగుడుదా ఆ ఆస్తి? ఆడ దత్తాదులు అంటే ఆడ దగ్గర పెట్టుకుంటాడంట.
అవునండి.
ఎంత దారుణం అండి అది.
ఈ ఈ
నీ ఆస్తి నువ్వు సంపాదించి కష్టపడి చంపుకుని నీ తాతగారు, అది చాలా దారుణం కదండి అది. వాడు పెన్షన్ ఇచ్చాను, లది ఇచ్చాను అంటున్నాడు. ఏమి ఇచ్చాడు? కందిపప్పు మూడు వందలు అమ్ముతుంది ఇవాళ నూట యాభై రూపాయలు, ఏడుశనగలు నూట యాభై రూపాయలు, మినపప్పు రెండు వందలు. ఎవడ బాబు గారు ఎందుకంటే మాకు ఏం అక్కర్లేదు, రేట్లు తగ్గించమన్నాడు. ఆడు ఏం అక్కర్లేదు. ఇప్పుడు వృధా పెన్షన్లు ఉన్నాయంటే ఏమన్నాడు తప్పలేదు.
వృద్ధాప్య పెన్షన్
అది అది ఎవడో అయిపోయినా సరిపోడు.
ఇప్పుడు
ఇప్పుడు
వాసవి ఆన్లైన్ సర్వీసెస్ మా వద్ద పాస్పోర్ట్ వీసా సర్వీసెస్ కలవు. వీసాలో ninety nine percent approval success rate ఉంది. Please contact eight zero one nine four eight two five double four.
చిన్న మాట అండి, పది ఎకరాల భూమి ఉన్నవాడు మూడు వేలు పెన్షన్ తీసుకుంటున్నాడు, రైస్ తీసుకుంటున్నాడు. ఏమో ఇల్లు ఓకలేనివాడు మూడు వేలు పెన్షన్ ఇస్తున్నారు. నీ ఎంత దారుణం అండి ఇది. అవకాశం చూడాలి. పది ఎకరాల భూమి ఉన్నవాడు మూడు వేలు పెన్షన్ తీసుకుంటున్నాడు.
అంటే ఉన్నోళ్ళకి ఇచ్చి లేనోళ్ళకి ఇచ్చి అంటే ఇంక పేదోళ్ళకి నిజంగా
మరి అందరికీ గవర్నమెంట్ పడిపోద్దని ఆడు ఇచ్చేస్తున్నాడు. అది అది నిలబడదండి గవర్నమెంట్. ఇది లేని వాళ్ళకి ఇవ్వాలి, తప్పులేదు, ఇవ్వద్దని ఎవడంటుంది.
ఓకే.
ఆడు ఇస్తున్నాడు సంవత్సరానికి ఒకసారి పదిహేను వేలు పదివేలు ఇస్తున్నాడు. మాకు ఎందుకండి పదిహేను వేలు ఇస్తున్నాడు, ముప్పై వేలు ఖర్చు అవుతుంది మాకు.
నిత్యావసర ధరలన్నీ సరుకులు
మాకేమక్కర్లేదు. స్కూలు ఫీజులు, హాస్పిటల్ ఖర్చులు ఇవన్నీ తగ్గితే ఏ గవర్నమెంట్ అయినా మేము సహకరిస్తాం.
సహకరిస్తానంటారు.
మాకు రేట్లు తగ్గించి ఆడిచ్చేసి పదిహేను వేలు ఇచ్చేస్తే మాకేం నిలబడదు. మాకు రేట్లు తగ్గించాలా, హాస్పిటల్, స్కూళ్ళు ఇవన్నీ రేట్లు తగ్గితే మాకు అంతకంత సంతోషం. ఏ గవర్నమెంట్ అయినా గవర్నమెంట్ చుట్టూ మార్చాలని మేము చూస్తున్నామండి.
అది అది మీరైతే బతకడానికి కావాల్సిన ఖర్చులన్నీ తగ్గించాలంటారు.
తగ్గించాల హాస్పిటల్ ఖర్చులు, పిల్లల ఫీజులు అవన్నీ తగ్గితే గవర్నమెంట్ని కొన్నాళ్ళు పోషిస్తారు.
అది
ఇదేంటని చెప్పి తల్లిని తగిలేసి చెల్లిని తగిలేసి అందరినీ మటలు చేసి ఎంత దారుణం అండి. పవన్ కళ్యాణ్ నెగ్గకూడదు, చంద్రబాబు నాయుడు నెగ్గకూడదు, ఆడి అమ్మ కూడదు. అది ఎవడు రాజ్యాంగం అది.
అసలు ఈ పరిపాలన అంతా ఎలా అనిపిస్తుంది? పరిపాలనకి ఏమైనా పేరెట్టగలరా మీరు?
మేము పరిపాలన అంటే రౌడీజం,
రౌడీజం అంటారు.
రౌడీజం అండి.
అది
ఏం పరిపాలన అంటే ఏం కాదు, రౌడీజం. ఎవడో బయటికి రాకపోతున్నారు, అవి వస్తే కొట్టి విధానంలో ఉన్నారు కార్యకర్తలు.
రౌడీజం జరుగుతుందండి. ఓకే.
అది కారణం నేను చెప్తున్నానండి.
అది
బయటకు వస్తే కొట్టి విధానంలో ఉన్నారు, సైలెన్స్గా ఉన్నారు జనం.
అది
ఎంత కొత్తది పోలింగ్ గుద్దుదామని
అది మీరైతే సైలెంట్గా ఉన్నారు, ఖచ్చితంగా మార్పు అనేది కోరుకుంటున్నారు.
మార్పు అనేది కోరుకుంటున్నారండి.
ఇప్పుడు మరి పంతం నానాజీ గారు ఖచ్చితంగా అయితే కాకినాడ రూరల్ నుంచి ఎమ్మెల్యే కింద గెలుస్తారా?
ఆయన ఒకసారి పోటీ చేసిన నెగ్గుతారు కంపల్సరీగా మేము నెగ్గిస్తామండి పంత నానాజీ గారు.
అది ఖచ్చితంగా. మరి మెజారిటీ ఎంత ఇస్తారండి నానాజీ గారికి?
మేము చూస్తాం. మెజార్టీ అన్నది పదివేలు రావచ్చు, ఇరవై వేలు రావచ్చు, పాతిక వేలు రావచ్చు. దానికి మెజార్టీ మేము చెప్పలేమండి, కానీ నెగ్గుతారు.
అది గెలుపు అయితే అయిందే.
అయితే కంపల్సరీ మేము చెప్తున్నాం కదండి, గెలుపు అయిందే, మార్పు కోసం చూస్తున్నాం.
అది ఓకే ఓకేనండి. అది
అంతేగాని ఎవరినో ఇప్పుడు ఏదో నెగ్గాడు పవన్ పవన్ కళ్యాణ్ నెగ్గకూడదు అంటే గుట్లన్నీ బయటలో అవుతాడన్నా. ఇప్పుడు ఎక్కడ అన్ని వాళ్ళే పిఠాపురం అందరినీ పంపుతున్నాడు, డబ్బు పంపుతున్నాడు. ఏంటి కారణం?
ఇప్పుడు పిఠాపురం ఓటుకు లక్ష ఇస్తారంటున్నారంటారండి, ఏంటండి?
అవి తీసుకోనండి, వాళ్ళ చెల్లెలు చెప్తుంది అక్కడ, ఆ డబ్బులు మీ డబ్బులే తీసుకోండి, మీరు ఆలకించే ఉంటారు. ఆ డబ్బులు మీ డబ్బులే తీసుకోండి, ఎంత ఇచ్చినా తీసుకోండి, ఎవలే కదా డబ్బులు మీయే, మీ డబ్బులు మీకే ఇస్తున్నారు తీసుకోమని చెప్తుంది చెల్లెలు చెప్తుంది, ఓ జైలు పెట్టేసుకోమంటుందండి.
అది మీ అది లక్ష ఇస్తే లక్ష తీసుకుని జోలో పెట్టేసుకుని జోలు. ఓకే.
అది సానుభూతి అండి, మీకు అర్థమవుతుంది. పిఠాపురంలో అంతమంది ఆయన రాకూడదు, ఈయన గుట్లన్నీ బయట పెడతాడని ఆయన రాకూడదు, అసెంబ్లీకి రాకుండా చేయడానికి, అంతే ఏం కాదండి.
మరి మన జగన్ గారిని రాయించి కొట్టారంటే ఏంటండి?
అది రాయించి కొట్టారంటే మనకు పూర్తిగా తెలియదండి. ఏదేదో డబ్బులు ఇచ్చి కొట్టించారు అంటున్నారు, అది అంటున్నారు, మీడియాలో చూడండి చూడడం దానికి మనం ఏం చెప్పలేమండి.
అంటే జగన్ గారికి ఇక్కడ తగిలిందండి, ఇక్కడ కన్ను వాసింది.
అంటే అలా కదండి, అక్కడ జగన్ గారికి అక్కడ మేము నిజంగా రాయి తగిలితే కంటిలో తగలాలండి.
మరి ఇంకొకేమో అదే రాయి వచ్చి వెల్లంపల్లి శ్రీనివాసరావు తగిలింది అంటున్నారు.
అది రాయా యాచన చేయండి తప్ప ఇక్కడ ఇక్కడ తగిలిన కంటిలో తగలొచ్చండి. యాచన తప్ప ఏమి లేదండి.
అది.
అదే గవర్నమెంట్ మార్చాలని మేమందరూ కోరుకుంటున్నామండి.